బాలు స్టూడియోకి వెళ్ళి అక్కడ ఫొటోస్ అన్ని కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఒక ఫోటో రాకపోవడంతో ఇంకో ఫోటో ఉంటుంది చూడు బ్రదర్ అని చెప్పి అంటాడు. దాంతో అతనైతే ఇంకో ఫోటోని తీస్తాడు. ఇక అందులో ఉన్న ప్రభావతిని చూసి ఈవిడెవరు అని చెప్పి అంటాడు. మా అమ్మ. ఏం బ్రదర్ అలగడుగుతున్నావు అని చెప్పి అంటే ఈవిడ దగ్గర కొద్ది రోజుల క్రితం డబ్బు పోయింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాలు అయితే అవును నీకెలా తెలుసు అని చెప్పి అంటాడు. అన్న ఆ డబ్బు కొట్టేసింది ఎవరో నా దగ్గర వీడియో ఉందన్న, ఇప్పుడే చూపిస్తాను ఉండు అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చూపిస్తూ ఉంటాడు. వాళ్ళు ముసుగు వేసుకొని ఉన్నారు కదా మనకి తెలియదు కదా అని చెప్పి బాలు అంటాడు. లేదన్నా వాళ్ళు ముసుగు తీసేసాక వీడియో ఉంది అదే చూపిస్తాను ఉండు అని చెప్పి వేరే వీడియో అయితే చూపిస్తాడు. ఇక చూపించేసరికి అది ఎవరో కాదు మీనా వాళ్ళ తమ్ముడు అవటంతో అక్కడ ఉన్న బాలు అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ బాలు ఫ్రెండ్కి అయితే వడ్డీ డబ్బులు అడగడానికి వస్తూ ఉంటారు. ఇక వాడు ఇప్పుడు లేవు డబ్బులు అని అనేసరికి అయితే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ పెళ్ళాన్ని తీసుకువెళ్తామని చెప్పి అంటారు. దాంతో వాడైతే గొడవ పడుతూ ఉంటాడు. అలా గొడవ పడుతూ ఉండగా బాలు వచ్చి అడ్డుకుంటాడు. ఇక బాలు మీనా వాళ్ళ తమ్ముడు ఫ్రెండ్తో గొడవ పడుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న మీనా వాళ్ళ తమ్ముడు అయితే బావా ఆగు, ఇంకొక చెయ్యి ఇంకొక దెబ్బ నా ఫ్రెండ్ మీద పడిందంటే బావని కూడా చూడను అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు. దాంతో బాలుకి చాలా కోపం వచ్చి మీనా వాళ్ళ తమ్ముడిని మెడ పట్టుకొని కొట్టేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బాలు అయితే మీనా వాళ్ళ తమ్ముడిని చెడామెడా కొడుతూ ఉంటాడు. దాంతో మీనా వాళ్ళ తమ్ముడు షాక్ అవుతాడు. If you like this video please subscribe our channel.